Medak జిల్లా సిద్దిపేటలో ఇన్సూరెన్స్ డబ్బుల కోసం అత్తని హత్య చేయించిన అల్లుడిని పోలీసులు పట్టుకున్నారు. దృశ్యం టూ సినిమా చూసి అత్తను హత్య చేయించాడు అల్లుడు వెంకటేష్. పౌల్ట్రీ ఫామ్ పెట్టి ఇరవై రెండు లక్షల వరకు నష్టపోయిన వెంకటేష్ అప్పుల ఊబి నుంచి బయటపడడానికి ప్లాన్ చేసుకున్నాడు. మార్చి నుంచి అత్త రామమ్మను హత్య చేయాలని వెంకటేష్ ఎదురు చూశాడు. అత్త రామమ్మ పేరుపై యాభై ఐదు లక్షల వరకు ఎస్బీఐ, పోస్టాఫీసులో ఇన్సూరెన్స్ స్కీముల్లో వెంకటేష్ పాలసీలు తీసుకున్నాడు. తన తమ్ముడికి లక్షా ముప్పై వేలు సుపారీ ఇచ్చి అత్తను హత్య చేయించాడు. ఈ నెల ఏడవ తేదీన డయల్ హండ్రెడ్కు వచ్చిన ఫిర్యాదు ఆధారంగా పోలీసులు విచారణ చేపట్టినట్లు సిద్దిపేట కమిషనర్ తెలిపారు. పొలం పనులు ఉన్నాయని అత్తను అల్లుడు వెంకటేష్ మాసంపల్లికి తీసుకువెళ్లాడు. రోడ్డుపై ఉన్న రామమ్మను వెంకటేష్ తమ్ముడు తార్ వాహనంతో గుద్ది వెళ్లిపోయినట్లు పోలీసుల విచారణలో కనుగొన్నారు. తార్ వాహనం అద్దెకు తీసుకున్నప్పుడు ఇచ్చిన ఆధారాలతో పోలీసులు రామమ్మ అల్లుడిని, అతని తమ్ముణ్ణి అదుపులోకి తీసుకున్నారు. పోలీసుల విచారణలో వెంకటేష్ తమ్ముడు నిజాలు ఒప్పుకున్నాడు. హత్య కోసం థార్ వెహికల్ ను అద్దెకు తీసుకున్నామని చెప్పాడు. దృశ్యం టూ సినిమా చూసి హత్య ఎలా చేయాలో తెలుసుకున్నామని వెంకటేష్ తమ్ముడు విచారణలో వెల్లడించినట్లు సిద్దిపేట కమిషనర్ తెలిపారు.
జూలై సెవెంత్ రోజు మనకు డయల్ హండ్రెడ్ త్రూ ఒక కంప్లైంట్ వచ్చింది. ఏమని అంటే, ఒక హిట్ అండ్ రన్ యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్లో ఒక fifty seven year old lady చనిపోయింది అని మనకు కంప్లైంట్ వచ్చింది. సో దాన్ని మనం ఇమ్మీడియట్గా హిట్ అండ్ రన్ కేసుగా రిజిస్టర్ చేసి దాని మీద ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. ఆ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు ఏ వెహికల్ అయితే ఈ మన యాక్సిడెంట్ చేసి వెళ్ళిందో ఒక వెహికల్ని సస్పెక్ట్ వెహికల్గా ఐడెంటిఫై చేయడం జరిగింది. అది మహీంద్రా థార్ అనే వెహికల్. ఆ మహీంద్రా థార్ ఎక్కడి నుంచి వచ్చింది ఏంది అని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తే ఇది కార్ని ఇచ్చేసి వాళ్ళే డ్రైవ్ చేసుకునే రెంటల్ ఏజెన్సీ ఉంటుంది కదా, అక్కడ నుంచి ఈ థార్ వెహికల్ అనేది ఒక ఇద్దరు సస్పెక్ట్స్ వన్ డే కోసము హైర్కి తీసుకున్నారు అని మనకు వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఈ హైర్కి ఎవరు తీసుకున్నారు అని చూస్తే ఈ డిసీజ్డ్ ఎవరైతే ఉందో లేడీ, ఆ డిసీజ్డ్ వాళ్ళ అల్లుడు ఒకతను ఉన్నాడు, అల్లుని వాళ్ళ బ్రదర్ ఒకతను ఉన్నాడు. అయితే వీళ్ళు హైర్ తీసుకొని మళ్ళీ అదే టైంలో ఇదే వెహికల్తో ఆమెకు యాక్సిడెంట్ అవ్వడం ఏంది, హిట్ అండ్ రన్ ఏంది అని చెప్పి మన ఏసీపీ గజ్వేల్ మళ్ళీ సేమ్ సిఐ తొగుట గారు అండ్ ఎస్ఐ రవికాంత్ దీన్ని డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు మనకు తెలిసింది ఏంటంటే ఇది యాక్సిడెంట్ కాదు, మర్డర్ అని. ఏంటంటే ఈ ఓల్డ్ లేడీకి ఒక టూ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ ఉంటుంది పెద్ద మాసాన్పల్లి అనే విలేజ్లో. సో ఆమెకేంటంటే మార్చి నుంచి ఈ అక్యూజ్డ్ వాళ్ళ అల్లుడు అండ్ వాళ్ళ అల్లుని వాళ్ళ బ్రదర్ ఇద్దరు ఈమెకి పోస్ట్ ఆఫీస్ ఇన్సూరెన్స్ ఒకటి చేపించడం జరుగుతుంది అండ్ ఎస్బీఐ ఇన్సూరెన్స్ ఒకటి చేపించడం జరుగుతుంది ఈమెతో, ఈ లేడీతో. చేసిన తర్వాత ఈ ఇద్దరు కూడా ఈమెని చంపితే న్యాచురల్ డెత్గా చెప్తే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవచ్చు అనే ఒక ఇంటెన్షన్ తోటి అల్లుడు ఏం చేస్తాడంటే ఈ లేడీని పొలం దగ్గర పనుంది, ఎలక్ట్రిసిటీ వాళ్ళు వస్తామన్నారు, ఏదో ట్రాన్స్ఫార్మర్ ఫిక్స్ చేయాలి, దానికి నీ సంతకం అవసరం ఉంది అని చెప్పి ఈ లేడీని తీసుకొని బైక్ మీద పొలం దగ్గర తీసుకెళ్తాడు. తీసుకెళ్ళిన తర్వాత ఆమెను రోడ్డు మీద కూర్చోబెట్టి నేను ఇప్పుడే లోపలికి వెళ్ళి వాళ్ళు వచ్చిండ్రా లేదా చూస్తానే అతను లోపలికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఈ తార్ వెహికల్ వాళ్ళ బ్రదర్ ఎవరైతే హైర్ చేసుకున్నారో అతను తీసుకొని వచ్చి ఆమెను హిట్ చేసి వెళ్ళిపోతాడు, యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోతాడు.